ప్రియమైన జీవనది కార్యక్రమమును వీక్షించుచున్న ప్రేక్షకులకు ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియచేచున్నాను. మరొకసారి మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేయడానికి ప్రభు మన జీవితాల్లో దయచేసిన ఈ గొప్ప అవకాశము కొరకై దేవాది దేవునికి లెక్కలేని స్తోత్రాలు చెల్లించబద్ధులమై ఉన్నాము. మరి ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ప్రభు తన మాటలను మన వినికిడిలో దీవించినట్లుగా ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడు అయిన దేవా, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. నీ ప్రియకుమారుని మాకు బదులుగా ఈ లోకానికి పంపించి మా పాపములకు మేము పొందవలసిన శిక్ష ఆయనపై వేసి ఆయన చిందించిన రక్తము ద్వారా మా పాపములకు విమోచన విడుదల దయచేసి దయచేసి మమ్ములను నిత్య శిక్ష నుండి తప్పించి నిత్య జీవానికి వారసులుగా చేసిన దాని కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. మా పట్ల నీకున్న అపారమైన హద్దులు లేని అవధులు లేని ప్రేమ, కృప, దయ, కనికరము కొరకై నిన్ను స్తుతిస్తున్నాం. ఈ సమయంలో మీ వినికిడిలో చదవబడిన లేఖన భాగమును జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించి నా పెదవులను ప్రాయశ్చిత్తము చేసి నీ బిడ్డలకు అవసరమైన దేవోక్తులు నా నోట పలికించండి. మేలుకరమైన జీవార్థమైన ఆత్మ సంబంధమైన సంగతులు నా నోట పలికించండి. వ్యర్థమైన మాటలు నా నోట రాకుండా నీ కృప చూపించండి. యేసయ్యా, నీ పాదములకు స్తోత్రములు నాయనా. మా అందరికీ చాలిన దేవుడవు, మా అందరికీ సరిపోయిన దేవుడవు ప్రభువా. నీ వాక్యము ద్వారా మా సమస్యలకు పరిష్కారము చూపించి నా నాయనా, నా ప్రభువా, మమ్మల్ని ఆదుకుని నీ వాక్యము ద్వారా మమ్మల్ని ఆశీర్వదించి మీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకునమని చదవబడిన లేఖన భాగమును దీవించి ఆశీర్వదించుమని యేసునామమును అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన జీవనది ప్రేక్షకులారా, మనం చదువుకున్నటువంటి భాగంలో గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును. అంటే దేవుడు తన ప్రజల పట్ల తనకున్న ఆసక్తి ఈ వచనంలో కనబడుతుంది. గొర్రెల కాపరి వలె తన మందను మేపేటటువంటి ఒక కాపరిగా ఆయన తను తాను పరిచయం చేసుకుంటున్నాడు, లేక ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. తన ప్రజలు గొర్రెల లాంటి వారని, ఆయన కాపరి అని, వారిని మేపేటటువంటి ఒక బాధ్యత ఆయన తీసుకుంటున్నట్లుగా మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు, తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి రొమ్మున ఆనించుకుని మోసేటటువంటి గొప్ప బాధ్యత కలిగిన కాపరిగా ఆయన మనకు కనిపించుచున్నాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించును, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించినటువంటి మాట మనకు కనిపిస్తుంది. అనగా మనలను పరామర్శించేటటువంటి కాపరిగా మనకు కనబడుతున్నారు అక్కడ. ఈ వచనంలో అయితే తన ప్రజల పట్ల ఆసక్తి కలిగిన కాపరి, ఇరవై మూడో కీర్తనలో అయితే పరామర్శించి ఆదరించి ఆదుకునే కాపరిగా యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండో వచనంలో గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను అనేటువంటి మాట మనకు కనబడుతుంది. అంటే తన ప్రజల కొరకు ప్రాణం పెట్టినటువంటి కాపరిగా మనకు కనిపిస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం ఇరవై వచనంలో చూసినట్లయితే మరణించి జీవింప చేయించు జీవింపచేసే కాపరిగా మనకు కనబడుతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇన్ని విధాలుగా మనకి కనిపిస్తున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఆ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయాము, మన ఆత్మల కాపరి మనలను దారి మళ్లించిన కాపరిగా ఉంటున్నాడు. అంటే మన పట్ల శ్రద్ధ కలిగినటువంటి కాపరి. మనం త్రోవ తప్పిపోయినప్పుడు పోతే పోనీ మనకెందుకులే, ఎక్కడికో పోయింది అని విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి కాపరి కాదు. నువ్వు ఎక్కడికి వెళుతున్నావో, ఏ త్రోవను తప్పిపోయావో, ఎక్కడ దారి విడిచావో వాటన్నిటిని కూడా గమనించి నిన్ను మరలా త్రోవలోనికి తీసుకుని వచ్చేటటువంటి కాపరిగా ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. సరే, అసలు ఈ గొర్రెలు ఎవరు? కీర్తన గ్రంథం వందవ అధ్యాయము లేక నూరవ అధ్యాయము మూడవ వచనంలో ఉంది, మనము ఆయన మేపు గొర్రెలము, ఆయన పాలించు ప్రజలము అనేటువంటి మాట కనబడుతుంది. మనము ఆయన చేత విమోచించబడినటువంటి ప్రజలమైనటువంటి మనము, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము, ఆయనను వెంబడిస్తున్నటువంటి మనము, ఆయన వాక్యమును గైకుంటున్నటువంటి మనము గొర్రెలతో పోల్చబడ్డాం. గొర్రె పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి లేవియ కాండములో గొర్రె పరిశుద్ధమైన జంతువుగా, పవిత్రమైన జంతువుగా పోల్చబడింది. దేవునికి బలిగా అర్పించడానికి గొర్రెను కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన జంతువుగా తన కోసం ఏర్పరచుకున్నాడు.
యేసు ప్రభు వారిని చూసి బాప్తిస్మమిచ్చి యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయన సంబోధించాడు. గొర్రెలో ఉన్న ఒక చిన్న చిన్న లక్షణాలు జ్ఞాపకం చేసుకుందాం. గొర్రె కాపరిని వెంబడిస్తుంది. గొర్రె తన ముందు వెళుతున్నటువంటి తన తోటి గొర్రెలను తప్పకుండా వెంబడిస్తుంది. అది దారి తప్పిపోయిందా లేకపోతే దారిలో నడుస్తుందా అనేది చూడదు. తన ముందు ఏదైతే వెళుతుందో అటే వెళ్ళిపోతుంది. మరొకటి ఏంటంటే, గొర్రెకు బురద లేక మట్టి లేకుంటే ఆ బురద గుంటలో దిగడం అంటే దానికి చాలా చిరాకు. నీటిలో కూడా సరిగా అడుగు పెట్టదు. అటువంటిది అది ఎప్పుడు కూడా పొడి నేల మీద ఉంటుంది, పొడి వాతావరణం కోరుకుంటుంది. ఇంకా దాని యొక్క డెక్కలు చీలి ఉంటాయి. రెండు డెక్కలు కూడా చీలి ఉంటాయి. అవి కొండల మీద నడిచినప్పుడు లేక పైకి ఎక్కుతున్నప్పుడు, వాగుల మీద నుండి పైకి ఎక్కుతున్నప్పుడు ఆ చీలిన డెక్కల యొక్క మంచి పట్టుత్వం వలన ఆ గొర్రె జారిపోకుండా పై పైకి ఎక్కడానికి అవకాశం ఉంటుంది. ఆ చీలిన డెక్కలు రెండు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా మనకు కనబడుతుంది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొర్రె నెమరు వేసే జంతువు. తనకు కనిపించిన ఆహారమును త్వర త్వరగా తింటుంది. అది విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆ తిన్న ఆహారము మరలా నోట్లోనికి తెచ్చుకుని ఇంకా మెత్తగా నమిలి జీర్ణం చేసుకుంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం విని విడిచిపెట్టే వారముగా ఉండకూడదు. మనం ఖాళీగా ఉన్నప్పుడు లేకుంటే విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ధ్యానించే వారముగా మనం ఉండాలి. దావీదు భక్తుడు అంటాడు, రాత్రి జాముల యందు నీ వాక్యముని నేను ధ్యానిస్తూ ఉంటుండగా క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నాకు సంతోషం కలుగుచున్నదని చెప్తున్నాడు. దేవుని యొక్క వాక్యములో ఉన్న ఆనందము, దేవుని యొక్క వాక్యములో ఉన్న సంతోషము, దేవుని దేవుని యొక్క వాక్యములో ఉన్న ఆదరణ, దేవుని వాక్యములో ఉన్న బలము, శక్తిని దావీదు గ్రహించిన వాడై ఉన్నాడు. కాబట్టి తన అనుభవాలు ఎన్నో ఎన్నో రీతులుగా ఆయన కీర్తనలలో పొందుపరిచి ఉంచాడు. ప్రియమైనటువంటి వార్లరా, మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు చూడండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయంలో ఆ గొర్రెలను గురించినటువంటి భాగము మనకు కనబడుతుంది. అక్కడ దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో మనకు అక్కడ కనిపిస్తుంది. ముప్పై నాలుగో అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును. గొర్రెలను వెతికే కాపరి.
అవి ఎక్కడికి వెళ్ళిపోయినాయో, ఎక్కడ త్రోవ తప్పిపోయినాయో, ఏ అరణ్యంలో ఉండిపోయినాయో వాటిని వెదకి వాటిని కనుగొనేటటువంటి కాపరిగా ఉంటున్నాడు. పన్నెండవ వచనం గమనించండి. తమ గొర్రెలు చెదరపోయినప్పుడు కాపరులు వాటిని వెతకునట్లు నేను నా గొర్రెలను వెతకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదరిపోయెనో అక్కడక్కడ నుండి నేను వాటిని తప్పించి ఆయా జనులలో నుండి వాటిని తోడుకుని వచ్చి ఆయా దేశములలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశములోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపెదను. పన్నెండు పదమూడు వచనాల్లో చాలా గంభీరమైనటువంటి మాటలు మనకు కనబడుతున్నాయి. తమ గొర్రెలు చెదరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెతుకుతారు, చాలా శ్రద్ధ తీసుకుంటారు. ఎక్కడెక్కడికి పోయినాయి, ఎలా పోయినాయి అని చెప్పేసి ఊరు వాడ మొత్తం గాలిస్తారు. అదే రీతిగా ఎక్కడెక్కడికి తన ప్రజలు చెదిరిపోయారో ప్రపంచవ్యాప్తంగా వారందరిని కూడా ఏం చేస్తాడంట, ఆయా దేశంలో నుండి వారిని సమకూర్చి వాటి స్వదేశంలోని వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపేటటువంటి వ్యక్తిగా, అనగా స్థిరపరిచి వారిని నడిపించేటటువంటి కాపరిగా ఆయన ఉంటున్నాడు. పదహారు వచనం గమనించండి. తప్పిపోయిన దానిని నేను వెతుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకుని వచ్చేదను. అనగా తప్పిపోయిన వాటిని వెతికేటటువంటి కాపరిగా ప్రభు మనకు కనిపిస్తున్నారు. తోలివేసిన దానిని మందలో నుండి కొన్నిటిని కొన్ని పొడుచుకుంటూ, కొన్ని కొట్టుకుంటూ, లేకుంటే బలహీనమైన వాటిని మందలో నుంచి కొన్ని గెంటేస్తూ ఉంటుంటాయి గొర్రెలు. అలాగా దూర మందకు దూరం అయిపోయి ఎక్కడెక్కడో తిరుగుతున్నటువంటి తోలివేసబడిన గొర్రెలను మరలా ఆయన తోలుకుని వస్తాడంట. అంత మాత్రమే కాదు, గాయపడిన దానికి కట్టు కట్టుదును. గాయపడిన దానికి కట్టు కట్టే కాపరిగా ఉంటున్నాడు. పోతే పోనే దాని కాలు ఇరిగితే మనకేంటి, పోతే పోనే దాని కొమ్ములు విరిగితే మనకేంటి, అది ఎక్కడో పడి కాలు ఎరగొట్టుకుంది, ఎక్కడో పడి నడుము ఎరగొట్టుకుంది, దాని గురించి మనం శ్రద్ధ తీసుకోవడం ఏంటి అనేటువంటి కాపరి కాదు. నీ కాపరి నీ మీద ప్రేమ కలిగినటువంటి కాపరిగా మనకు కనపడుతున్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వెక్కడ గాయపరచబడ్డావో, ఎవరి మాటల ద్వారా గాయపరచబడ్డావో, లేకుంటే కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి, కుటుంబంలో ఉన్నటువంటి స్థితిగతులను బట్టి గాయపరచబడ్డావో నీ గాయమును కట్టేటటువంటి దేవుడిగా ఉంటున్నాడు ఆయన. తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చేదను, గాయపడిన దానిని కట్టు కట్టుదును. అక్కడ ఇంకొక మాట ఉంది, గమనించండి. దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. బలహీనంగా ఉంటే నీకు బలమును శక్తిని ఇవ్వటానికి కావలసిన వర్తమానాల ద్వారా నిన్ను బలపరిచే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. నువ్వు తూలి తొట్టిల్లిపోతూ ఉంటుంటే నువ్వు తూలి తొట్టిల్లిపోకుండా కావలసిన శక్తినిచ్చేటటువంటి మంచి వర్తమానాలు, వాగ్దానాలు నీకు ఇచ్చి నీకు నీ కాళ్లను బలపరిచేటటువంటి దేవుడిగా ఆయన ఉంటున్నాడు. ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో చూడండి, ఈ గొర్రెలు ఎవరో ఏమిటో మనకు కనబడుతుంది. ఆ ముప్పై నాలుగో అధ్యాయము ఆఖరి వచనం, నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలకు మీరు మనుషులు, నేను మీ దేవుడను, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. మనమే ఆయన గొర్రెలము, మన కాపరి మన ప్రభు అయిన దేవుడు. మరి పదవ అధ్యాయము యోహాను సువార్త గమనించండి. అక్కడ కూడా యేసు ప్రభు వారు చక్కని మాట చెప్తున్నారు, ఆదరణకరమైనటువంటి మాటలు. పదో అధ్యాయము పదో వచనం చూడండి. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. తర్వాత మాట గమనించండి. గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దొంగ అనగా అపవాది. అపవాది ఏం చేయడానికి వస్తున్నాడు? హత్య, నాశనము, దొంగతనము, ఈ మూడు చేయటానికి వస్తాడంట. కానీ గొర్రెలకు జీవం ఇవ్వడానికి కానీ, వాటి క్షేమం చూడడానికి కానీ, వాటి యొక్క భద్రత గురించి కానీ వచ్చేవాడిగా ఉండడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొర్రెలకు ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే బెదురు. ఒక గట్టి శబ్దం విన్నా బెదిరిపోతాయి. తనకు తెలియనటువంటి, పరిచయం లేనటువంటి వ్యక్తి మందలోనికి వచ్చిన ఊరికే కేకలు పెట్టి పారిపోతాయి. తన కాపరి అయితే అరుచుకుంటూ దగ్గరికి వస్తాయి. తనకు పరిచయం లేనటువంటి వ్యక్తి మందలోనికి వచ్చినప్పుడు అరుచుకుంటూ ఏదో దిక్కుకి వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు చూడండి పదో వచనంలో, గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పదకొండవ వచనంలో ఉంది, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. యేసు ప్రభు వారు మంచి కాపరి. ఎవరికి? గొర్రెలకు. ఆయన గొర్రెల కొరకు ఏం పెట్టడానికి వచ్చాడు? మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. అవును, ఆయన తమ మన నిమిత్తము తన ప్రాణం పెట్టాడు. ఆయన నీ కొరకు నా కొరకు గొల్గొతా కొండపై వధించబడ్డాడు. లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా, ఒక సాధువైన జంతువుగా తనను కొడుతున్న వారిని, ఆయనను దూషిస్తున్న వారిని, ఆయనను గేలి చేస్తున్న వారిని ఎవరిని ఏమీ అనలేదు. మేకులతో తనను సిలువకు కొడుతున్న వారిని చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించమని ఆయన ప్రార్థన చేశాడే తప్ప వారిని శపించలేదు. దేవుని ఉగ్రత వీరి మీద కురిపించబడునుగాక అన్న మాట ఆయన నోట రాలేదు. ప్రియమైన ప్రేక్షకులారా, గమనించండి, ఆయన ఎందుకు సిలువేయబడ్డారంటే మన నిమిత్తము తన ప్రాణము పెట్టాడు. మన పాపముల కొరకై ఆయన శిక్ష అనుభవించాడు. మన రక్షణ కొరకై ఆయన రక్తము చిందించాడు. కనుక ఆయన అంటున్నాడు, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెడతాడు. ఆ పదవచనంలో మరొకసారి గమనించండి, గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని. ఆయన ఇచ్చేటటువంటి జీవము సమృద్ధి అయినటువంటి జీవము, కొంచెం కొంచెంగా ఇచ్చేటటువంటి జీవం కాదు. కొన్నిసార్లు హాస్పిటల్లో మనం చూస్తాం, సీరియస్గా ఉన్నటువంటి రోగిని లేక వ్యాధిగ్రస్తుని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఆ డాక్టర్లు చెప్తారు, ఇది మా చేయి దాటిపోయింది, మేమేమీ చేయలేము, మీరు ఇప్పుడు తీసుకొచ్చారేంటి అని సీరియస్ అవుతారు. అప్పుడు ఆ పేషెంట్ తాలూకు వారు అంటారు, అయ్యా మీరు మంచి డాక్టర్ అని మాకు తెలిసి మేము తీసుకొచ్చామండి, ఏదో ఒకటి చెయ్యండి, మా నాన్నగారిని బతికించండి, లేదా నా భార్యను బ్రతికించండి, నా భర్తను బ్రతికించండి, నా కొడుకును బ్రతికించండి అని చెప్పి ఆయన బ్రతిమాలినప్పుడు, సర్లేనమ్మా ఒక పది గంటలు అబ్జర్వేషన్లో పెడతాం, లేదా నాలుగు గంటలు అబ్జర్వేషన్లో పెడతాం, ఈ నాలుగు గంటలు కూడా ఆయన క్షేమంగా ఉంటే అప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి అతనికి వేయండి అతన్ని ఐసీలో పెట్టి వెంటిలేటర్ పెడతారు. అనగా కృత్రిమమైనటువంటి శ్వాసను ఆయనకు అందిస్తారు. అది కొంచెం కొంచెంగా ఆయన తీసుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు కొంచెం కొంచెంగా ఇచ్చేటటువంటి దేవుడు కాదు, సమృద్ధిగా ఇచ్చేటటువంటి దేవుడు ఆయన. నువ్వు బలహీనంగా ఉన్నా, బలంగా ఉన్నా నీలో సమృద్ధిని చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆత్మీయంగా సమృద్ధి నీలో చూడాలని, శారీరకంగా సమృద్ధిని నీలో చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. సమృద్ధిలో నిన్ను ఉంచి వర్ధిల్ల చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. గొర్రెలకు జీవముని ఇచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకును నేను వచ్చి ఉన్నానని చెప్తున్నాడు. గమనించండి మరొక మాట, యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు గొర్రెలకు నిత్యజీవం ఇస్తున్నాడు గనుక అవి నశించేటటువంటి పరిస్థితి వాటికి లేదు. కారణం ఏంటంటే అవి ప్రభువుని వెంబడించే గొర్రెలుగా ఉంటున్నాయి. వాటికి నాశనం అనేది లేక అంతము అనేది లేదు. ఎవరైతే నిత్య జీవానికి వారసులై ఉన్నారో వారు ప్రభువుతో పాటు యుగ యుగాలు ఉంటారు. గొర్రెలు అనగా మనం గమనించాం కదా, మనుషులు. మనుషులను గొర్రెలతో పోల్చి చెప్తున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టునని చెప్తున్నారు. నా చేతిలో నుండి ఎవడనూ వాటిని అపహరింపలేడు అని ఇంకా ఛాలెంజింగ్గా చెప్తున్నాడు. అంటే గొర్రెలకు భద్రతనిస్తున్నాడు. ఎవ్వరు కూడా ఆయన చేతిలో ఉన్న గొర్రెలు, ఆయన కాపుదలలో ఉన్న గొర్రెలు ఎప్పుడు కూడా భద్రత లేకుండా అవి ఎటుబడితే అటు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు లేవు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వాటికి భద్రత కల్పిస్తున్నారు. ఆయన చేతిలో వాటిని ఉంచుకుంటున్నాడు. అందుకనే యెషయా గ్రంథంలో ఉంది, చూడుము నిన్ను నా అరచేతుల మీదనే చెక్కుకుని ఉన్నానని ఆయన సెలవిస్తున్నాడు. సహోదరుడా, సహోదరి, ఒక మాట ఆలోచన చెయ్యి. ఆయన మందలో చేరిన గొర్రెవలే నీవు ఉన్నావా? లేక చెదిరిపోయిన గొర్రెవలే ఉన్నావా? మందలో చేరకుండా లోకానుసారంగా లోకంలో తిరుగుతున్న గొర్రెవలే ఉంటున్నావా? ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను గొర్రెలకు జీవమునిచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చానని చెప్తున్నాడు. అంతేకాదు, ఇరవై ఎనిమిదో వచనంలో నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఎంత కాపుదలనిస్తున్నాడు ఈ కాపరి. ఎవడు నా చేతిలో నుండి వాటిని తీసుకుని పోగలిగిన వాడు ఈ లోకంలో లేనే లేడని ఛాలెంజింగ్గా చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచన చెయ్యి. ఆయన చేతిలో ఉంటే నీకు భద్రత, ఆయన చేతిలో నీ ఉంటే నీకు కాపుదల, ఆయన చేతిలో నీ ఉంటే నీకు సంరక్షణ, ఆయన చేతిలో నీ ఉంటే నీకెంతో మేలు. ఆయన చేతిలో లేకుండా నా ఇష్టానుసారంగా నా బుద్ధితో, నా జ్ఞానముతో, నా తెలివితో, నా సంపాదనతో నేనేమైనా చేసుకుంటాను, ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఏదైనా చేయగలను అనేటువంటి నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావేమో. జాగ్రత్త, నష్టపోతావు, కష్టాలు కొని తెచ్చి పెట్టుకుంటావు, నాశనకరమైన త్రోవల్లోనికి వెళ్ళిపోతావు, నశించి నిత్య నరకానికి వెళ్ళిపోతావు. ప్రభు ఇచ్చినటువంటి గొప్ప సంరక్షణలోనికి రా. ఇప్పుడైనా నా జ్ఞానం కాదు ప్రభువా, నా బలము కాదు ప్రభువా, నీ కాపుదల నాకు కావాలి, నీ సంరక్షణ నాకు కావాలి, నీవిచ్చే భద్రత నాకు కావాలి, నీవిచ్చే జీవము, సమృద్ధి అయిన జీవం నాకు కావాలి ప్రభు అని ప్రభువుని అడుగు. ఆయన తప్పక నీకు ఇస్తాడు. నా యొద్దకు వచ్చి వారిని నేనేమాత్రము త్రోసివేయనని సెలవిచ్చినటువంటి దేవుడు.
నిన్ను తన్ను నిన్ను ప్రేమించి నీ కొరకై ప్రాణం పెట్టినటువంటి దేవుడు నిన్ను త్రోసివేసేవాడు కాదు. నా చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపడని సెలవిస్తున్నాడు ఆయన. అంతేకాదు, మరొక మాట కూడా ఉంది చూడండి, ఇరవై తొమ్మిదో వచనం, వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. అనగా కాపరి చేతిలో ఉన్నాము, రెండవది తండ్రి చేతిలో కూడా ఉన్నాము. ఎంత గొప్ప భద్రత కలిగినటువంటి కృప దేవుడు మనకిచ్చాడు, ఒకసారి ఆలోచన చేయి. ఒక దైవజనుడు చెప్పాడు, అప్పటి కాలంలో ఇందిరాగాంధీ గారు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా చాలా ఎక్కువగా సెక్యూరిటీ ఉంటుంది, కానీ అప్పటి కాలంలో అన్ని అంత సెక్యూరిటీ లేదు. కానీ ఆయన ఇందిరాగాంధీ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వారితో మాట్లాడి వారి కొరకు ప్రార్థన చేయడానికి వెళ్ళారంట. ఇంచుమించుగా ఎనిమిది లేక పది మంది ఆ ప్రధానమంత్రి గారి దగ్గరకు వెళ్ళే లోపు వారిని పరీక్షించారు. వీరి దగ్గర ఏమైనా బాంబులు ఉన్నాయా, వీరి దగ్గర ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా, వీరి దగ్గర హానికరమైనటువంటి వస్తువులు తీసుకుని వెళుతున్నారా ఏమిటని ఒక పది మంది పది సెక్షన్లకు సంబంధించినటువంటి అధికారులు వారిని పరీక్షించి ఆఖరిగా ప్రధానమంత్రి యొక్క కార్యాలయానికి వారిని పంపించారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోక సంబంధంలో ఈ లోక సంబంధమైన ఒక దేశ ప్రధానమంత్రిని దర్శించడానికి వెళ్ళేటటువంటి ఒక వ్యక్తిని అన్ని విధాలుగా పరీక్షిస్తే దేవాది దేవుడు, భూమిని ఆకాశమును కలుగజేసిన అద్వితీయ గొప్ప దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండేటటువంటి గొప్ప దేవుడు, యుగ యుగాలు జీవిస్తున్నటువంటి దేవుడు, అల్ఫయు ఓమేగా అయినటువంటి దేవుడు, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేటటువంటి దేవుడు, సర్వాధిపతి, సర్వశక్తి సంపన్నుడు, సర్వమును ఏలుచున్నటువంటి దేవుడు. ఆయన చేతిలో నుండి నిన్ను నన్ను ఎవరు అపహరింపగలరు? ఒకసారి ఆలోచన చేయి. ఆయన చేతుల్లోనికి నువ్వు వచ్చినట్లయితే, ఆయన చేతులకు నిన్ను నీవు అప్పగించుకున్నట్లయితే గొప్ప భద్రత నీకు ఉంటుంది, గొప్ప కాపుదల, గొప్ప సంరక్షణ. ఆ కాపరి నీ కొరకై ప్రాణం పెట్టాడు. ఆ కాపరి నిన్ను పరామర్శించే కాపరిగా ఉంటున్నాడు. ఆ కాపరి నీ కొరకు ఆసక్తి కలిగిన కాపరిగా ఉంటున్నాడు. మరొక మాట చెప్తాను, ఆ కాపరి నీ కొరకు బలి అయ్యాడు. అంతేకాదు, మరణించి జీవింప చేసేటటువంటి కాపరిగా ఉంటున్నాడు. ఆ కాపరి నిన్ను మరి దారి తప్పినప్పుడు వెతకి తన దారికి తీసుకుని వచ్చేటటువంటి కాపరిగా ఉంటున్నాడు. అటువంటి కాపరిని కలిగి ఎరిగి ఆయనను వెంబడించేటటువంటి కృపను నువ్వు పొందుకున్నావా? ఒకసారి ఆలోచన చేయి. ఈ మాటలు వింటున్నటువంటి నీవు, ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు వారు అంటున్నారు, పదిహేను వచనం, పదో అధ్యాయం పదిహేను వచనం యోహాను సువార్త, తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో నేను తండ్రిని ఎలాగున ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. కాపరిని ఎరిగిన గొర్రెలు, గొర్రెలను ఎరిగిన కాపరి అనగా కాపరికి గొర్రెలకు మధ్య దగ్గరి సంబంధము, అనగా సన్నిహిత సంబంధము. దీనిని మనము వాడుక భాషలో అవినాభావ సంబంధం అంటారు. కళ్ళు తెరిస్తే ఆ కాపరి తన గొర్రెలను చూస్తున్నాడు. అంటే ఆయన నిద్రపోయే కాపరి కాదండి. ఆయన కనుదృష్టి ఎప్పుడు తన మందపై ఉంటుంది. ఆయన కన్నులు ఎప్పుడు కూడా ఆ గొర్రెలు ఎటు వెళుతున్నాయి, ఎక్కడ మేస్తున్నాయి, ఏ లోయలో ఉంటున్నాయి అని గమనించేటటువంటి కాపరి. ఎందుకంటే వాటి కొరకు ప్రాణం పెట్టినటువంటి కాపరి ఆయన, రక్తము చిందించిన కాపరి, తన చేతుల్లో పెట్టుకుని వాటిని సంరక్షిస్తున్నటువంటి కాపరి. అటువంటి కాపరిని నీ కాపరిగా అంగీకరించావా? యేసయ్యా, నీవే నా కాపరి ప్రభువా, నీ గొర్రెగా నేనుంటాను నాయనా, నీ సంరక్షణలో నీ భద్రతలో. గడిచిన కాలములో నా ఇష్టానుసారంగా తిరిగాను, గడిచిన కాలములో ఎక్కడెక్కడో తిరిగాను ప్రభువా, కానీ నీ మాటలు వింటున్న నేను ఇప్పుడు నన్ను నేను సరిచేసుకుంటాను, నీ సంరక్షణలోనికి వస్తాను, నీ రక్తం చేత కడగబడడానికి ఇష్టపడుతున్నాను అని ఆయన చేతులకు అప్పగించుకున్నట్లయితే ఆయన నిన్ను తన గొర్రెగా తీసుకుంటాడు, తన మందలో చేర్చుకుంటాడు, నీ విషయమై శ్రద్ధ తీసుకుంటాడు. నీకు గాయములు ఉంటే నీ గాయములు కడతాడు, నిన్ను పరామర్శిస్తాడు, ఆసక్తి కలిగి నిన్ను తన భుజాలపై మోస్తాడు. మరంత మాత్రమే కాదు, ఒకవేళ నువ్వు దారి తప్పితే నిన్ను దారికి మళ్లించేటటువంటి కాపరిగా ఉంటున్నాడు. ఆయన చేతుల్లో పెట్టుకుంటాడు. ఆయన చేతుల్లో నుండి ఎవరు కూడా నిన్ను అపహరించలేరు, తీసుకుని పోలేరు. సర్వశక్తి సంపన్నుడు, సర్వాధిపతి అయినటువంటి దేవుడు ఈ యొక్క వర్తమానము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కనుక ఆయన మాటలు విన్నటువంటి నీవు ఈ సమయంలో ప్రత్యేకమైన తీర్మానం చేసుకుని ఆయన మందలో చేర్చబడి ఆయనను కాపరిగా చేసుకుని ఆయన చిత్తములో నిత్య జీవానికి వారసులై ఆయన గొర్రెల మందలో చేర్చబడి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక ప్రత్యేకమైన జీవితం జీవించి ఆయనను మహిమపరచాలని ఈ మాటల ద్వారా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన కొరకే దీవించును గాక. ఆమేన్. మీ కొరకై చిన్న మాట ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ముగిస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతివైన మా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాము నాయన. దారి తప్పి త్రోవ తప్పి లోకములో ఎక్కడెక్కడో తిరుగుతున్న నన్ను మమ్ములను వెతికి రక్షించటానికి ఈ లోకానికి వచ్చావయ్యా. మరంత మాత్రమే కాదు ప్రభువా, మమ్మలను రక్షించుట కొరకై కల్వరి శిలువలో రక్తమును చిందించి ప్రాణము పెట్టావు తండ్రి, నీకు స్తోత్రాలు.
నాయనా, నీ రక్తము చేత మమ్మలను కొన్నావు. నీ రక్తము చేత మమ్మలను దేవా నా ప్రభువా తండ్రి నా దేవా కడిగి పవిత్రపరిచావు. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. నీ గొర్రెల మందలో మమ్మల్ని చేర్చుకున్నావు నాయన, నీకు స్తోత్రాలు నాయన. ప్రకటించబడిన వాక్యమును దేవా చూస్తున్నటువంటి ప్రేక్షకుల హృదయాలలో మంచి నేలను పడిన విత్తనములే పడి ఫలించినట్లు నీ కార్యము చేయండి. ఎంతమంది గాయముతో ఉన్నారో వారి గాయాలు కట్టండి. ఎంతమంది త్రోవ తప్పి ఉన్నారో వారిని త్రోవలో నడిపించండి. ఎంతమంది ఆదరణ లేకుండా ఉన్నారో వారిని ఆదరించండి ప్రభువా. ఎంతమంది దిక్కు తోచని పరిస్థితుల్లో ఉంటున్నారో వారికి నీవే దిక్కుగా ఉండి, అలనాడు దావీదు చెప్పినట్లుగా దేవా ఆకాశమందు నువ్వు తప్ప నాకు దిక్కెవరున్నారు నాయనని నా ప్రభువా నిన్ను తమ స్వంత యజమానిగా స్వీకరించేటటువంటి కృపను వారికి దయచేయమని వేడుకుంటున్నాం. నా నాయన బలహీనులుగా ఉంటే బలపరచండి నాయనా, నీకు స్తోత్రాలు. నా నాయన కుటుంబంలో చెప్పుకోలేని సమస్యలు ఉంటే ఆ సమస్యలకు పరిష్కారం చేయండి ప్రభువా. వివాహం కావలసిన బిడ్డలకు వివాహమును జరిపించండి. కృపగల తండ్రి, ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. ఆర్థిక ఇబ్బందులు సమస్యలతో ఉన్న వారి యొక్క సమస్యలు మీరు తీర్చండి. దేవాని కొందనాలు. మా ప్రియ ప్రేక్షకులు మరి ఫోన్ల ద్వారా తెలియచేస్తున్న ప్రతి ప్రార్థన అవసరత కొరకై నా తండ్రి నీ సందులో ప్రార్థన చేస్తున్నాం. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. మీ గొప్ప నామాన్ని మహిమ తెచ్చుకునమని, నీ చిత్తమైన రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమంలో ఈ రీతిగా కలుసుకునే పర్యంతము నీ కాపుదల నీ కృప మెండుగా నిండుగా మాకు మా ప్రేక్షకులకు సమృద్ధిగా అనుగ్రహించి మహిమ పొందమని నీ చేతుల్లో పెడుతూ ప్రభువును నీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా క్రీస్తు యేసు అద్వితీయ నామంలో ఆశ్రయించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.